మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు లైవ్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. వైఎస్ఆర్ వారసుడు అయి ఉండి నువ్వు ఆర్ఎస్ఎస్కి ఎలా మద్దతు ఇస్తావు? ఈరోజు ఈ మాట అంటుంది ఎవరో కాదు, వైఎస్ఆర్సీపీ నేతలే. వైఎస్ఆర్సీపీలో కూడా వైఎస్కి ఫాలోయర్స్గా, వైఎస్కి అనుచరులుగా ఉన్న చాలామంది నేతలు ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తర్వాత చాలా సీరియస్గా ఆయన మీద ఫైర్ అవుతూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆయన పక్కనే ఉన్న ఆల్మోస్ట్ ఆయన కోటరీకే ఈ విషయం, ఈ నిర్ణయం నచ్చట్లేదు. ఎప్పుడైనా సరే అవకాశాలు మళ్ళా మళ్ళా తలుపు తట్టవు, ఒకేసారి అవకాశాలు వస్తూ ఉంటాయి. అందుకే అంటారు చాలామంది రాజకీయాలకు సంబంధించి ఒక సామెత ఉంటుంది, ఎప్పుడు కూడా రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయనేది. సో జగన్మోహన్ రెడ్డి మోడీకి మద్దతు ఇవ్వడం ద్వారా, లేకపోతే ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం ద్వారా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక బిగ్గెస్ట్ సెల్ఫ్ గోల్ చేసుకున్నారనేది గత 3 రోజులుగా నడుస్తున్న చర్చ. సో ఇక్కడ ఆ పార్టీలో ఉన్న వైఎస్ అభిమానులు కొంతమంది, చాలామంది ఉన్నారు, కొంతమంది కాదు, ఆల్మోస్ట్ మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీ అంటేనే అది నిజంగానే కాంగ్రెస్కి ఒక రెప్లికానే. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన సందర్భం, ఆ తర్వాత రోజుల్లో అప్పుడే చాలామంది వైఎస్కి ఫాలోయర్స్, వైఎస్ అనుచరులు జగన్మోహన్ రెడ్డి మీద ఎక్స్పెక్టేషన్స్తోని ఆ రోజు కాంగ్రెస్ నుంచి బయటికి రావడం జరిగింది. ఇక 2014 ముందు రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ని వ్యతిరేకించిన మెజారిటీ నేతలు జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు. అలా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం, కాంగ్రెస్లో ఉన్న లీడర్స్ మొత్తం కూడా వైఎస్ఆర్సీపీకి కన్వర్ట్ కావడం జరిగింది. సో అది కాంగ్రెస్కి రెప్లికానే. రాష్ట్ర విభజన అనే ఒకే ఒక అంశం కాంగ్రెస్ని అధోపాతాళానికి తీసుకెళ్తే ఏపీలో అక్కడి నుంచే ఆ మూలాల్లోంచే వైఎస్ఆర్సీపీ పైకి ఎదిగింది. అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తము కూడా వైఎస్ఆర్సీపీ వైపు కన్వర్ట్ అయింది. కాంగ్రెస్కి ఒక సాలిడ్ ఏదైతే దళిత ఓట్ బ్యాంక్ కానీ, ఒక ముస్లిం ఓట్ బ్యాంక్ కానీ ఆ పార్టీకి సాలిడ్గా ఉండేది, అదంతా జగన్మోహన్ రెడ్డి వైపు కన్వర్ట్ అయింది. ఎందుకంటే ఆ ఓట్ బ్యాంక్ కేంద్రంగా ఉన్న చాలామంది నేతలు, ఒక బొత్స దగ్గర నుంచి ఒక ధర్మాన వరకు, అలా కాంగ్రెస్లో చాలామంది చెప్పుకోవాలంటే ఉన్నారు. ఇప్పుడు శైలజానాథ్ దాకా చాలామంది, ఆళ్ళ నాని, పేర్ని నాని, వీళ్ళంతా కాంగ్రెస్ పునాదుల్లోంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి వైపే కన్వర్ట్ అయ్యారు, పెద్దిరెడ్డి దాకా. సో ఆ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా వైఎస్ఆర్సీపీకి వెళ్ళింది. ఇక్కడ మనం చూస్తే ఒక విషయం మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాం, వైఎస్ఆర్సీపీ అనేది లైక్ టీడీపీ లాగానో, బీజేపీ లాగానో, కాంగ్రెస్ లాగానో ఒక సంస్థాగత నిర్మాణం పునాదుల మీద వచ్చిన పార్టీ కాదు. అది ఒక సెంటిమెంట్ బేస్గా వచ్చిన party, like BRS, TRS, sorry అది ఫస్ట్లో టీఆర్ఎస్ కాబట్టి. అలా టీఆర్ఎస్ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు. టీఆర్ఎస్ కేసీఆర్ దాన్ని తెలంగాణ సెంటిమెంట్ మీద ఆ పార్టీ నిర్మించే ప్రయత్నం చేశారు, ఒక సెంటిమెంట్ కేంద్రంగా. అందుకే ఒకే ఒక్క ఓటంతో ఈరోజు ఆ పార్టీ కునారిల్లిపోతూ ఉంది. ఒకే ఒక్క ఓటంతో కేసీఆర్ తనకు భవిష్యత్తు లేనంతగా ఈరోజు ఫామ్ హౌస్లో కూర్చొని బాధపడుతూ ఉన్నారు. అటు అసెంబ్లీ కూడా రావట్లేదు, తన జనాలకి తన ఫేస్ కూడా చూపించే పరిస్థితులు ఆయన లేరు. ఎందుకంటే అదే సంస్థాగత నిర్మాణం పార్టీకి స్ట్రాంగ్గా ఉండుంటే ఆ బేస్ వేరే ఉండేది. ఈరోజు కేసీఆర్ పార్టీ తీసుకున్నా, వేరే జగన్మోహన్ రెడ్డి పార్టీ తీసుకున్నా, ఇతర పార్టీల నుంచి ఆ పార్టీలోకి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి కూడా అంతే, తన తండ్రి సెంటిమెంట్ మీద, తన జైలుకు వెళ్ళిన సెంటిమెంట్ మీదే తన పార్టీ పునాదులను పైకి లేపారు ఆయన. ఆ క్రమంలోనే మనం చూసినట్లయితే 2019లో కూడా వైఎస్ వివేకానంద రెడ్డి సెంటిమెంట్ ఆ పార్టీని కాపాడుకుంటూ వచ్చింది ఎలక్షన్స్లో. అంతేగాని ఒక సంస్థాగత నిర్మాణం, ఒక పర్ఫెక్ట్గా ఒక పార్టీ నిర్మాణము, ఆ స్ట్రక్చర్ కానీ వైఎస్ఆర్సీపీకి చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఈరోజు 11 సీట్లకే ఆ పార్టీ పరిమితం అయిన తర్వాత ఆ పార్టీ నుంచి ఈ 1.5 ఇయర్లో చేసిన ఒక పని ఏంటి, ప్రభుత్వాన్ని ఎలా టార్గెట్ చేయగలిగారు, ఒక మంచి పని ఏంటి అంటే కరెక్ట్గా ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. అనేక నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ 11 సీట్లు కూడా రాని విధంగా ఈరోజు వెనక్కి తీసుకెళ్తూ ఉన్నాయి. సో ఇదంతా కూడా పార్టీకి ఒక సంస్థాగత నిర్మాణం, ఒక స్ట్రాంగ్ బేస్ అంటూ లేకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి పాదయాత్రతోనే ఆ పార్టీకి హైప్ రావడము, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, పీకే లాంటి వాళ్ళని తీసుకురావడం వల్ల వాళ్ళ వ్యూహాలతో కొంచెం కోపప్ కావడము తప్ప జగన్మోహన్ రెడ్డి సంస్థాగతంగా పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టి ఫోకస్ పెట్టిన సందర్భాలు చాలా తక్కువ. అందుకే కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి మధ్య, కేసీఆర్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి పార్టీకి మధ్య చాలా సిమిలారిటీస్ ఉంటాయి రాజకీయాల్లో, వాళ్ళిద్దరికీ కూడా సిమిలారిటీసే ఉంటాయి. Then ఆ టాపిక్ పక్కన పెడితే ఇక్కడ మనం వచ్చినట్లయితే ఈ రోజున వైఎస్ఆర్సీపీ ఆ పునాదులన్నీ కూడా కాంగ్రెస్ పునాదులే. కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం వైఎస్ఆర్సీపీ వైపే మళ్ళింది. అందుకే ఈరోజు షర్మిల లాంటి వాళ్ళని తెలంగాణలో ఆవిడ పార్టీ పెట్టినా ఆ పార్టీని కాంగ్రెస్లో వాళ్ళు విలీనం చేసుకొని ఆవిడ తెలంగాణలో పోటీకి ఇంట్రెస్ట్ చూపించినా కూడా ఆమెని బలవంతంగా ఏపీకి పంపించే ప్రయత్నం చేశారు. అది కూడా పీసీసీ చీఫ్ పదవి ఇచ్చి. ఈవెన్ రాష్ట్ర విభజన తర్వాత కూడా కాంగ్రెస్ చాలా ప్రయోగాలు చేసింది. కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకున్నారు. 2019 ఎన్నికలకు ముందు కాంగ్రెస్ను మళ్ళీ తిరిగి పైకి లేపే ప్రయత్నం చేశారు. కానీ ఆ రాష్ట్ర విభజన గాయం నుంచి జనం ఇంకా తేరుకోలేదు కాబట్టి కాంగ్రెస్ని ఇంకా వాళ్ళు ఓన్ చేసుకునే ప్రయత్నం చేయట్లేదు. ఆ తర్వాత ఈరోజు బీజేపీ అమరావతి లాంటి ఇష్యూస్కి అన్యాయం చేసిన, చంద్రబాబు నాయుడు అరెస్టు వెనుక బీజేపీ ఉందని ప్రచారం జరిగినా, ఇన్ని జరిగినా మళ్ళీ ఈరోజు ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు చేరిన సమాజం యాక్సెప్ట్ చేసింది, ఏపీ ప్రజలు యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ విభజన గాయం చేసిన గాయం అటు దీనికన్నా అంత పెద్దదని వాళ్ళు భావించడం వల్ల. సో అలాంటి పరిస్థితిలో షర్మిలాని ముందు పెట్టి ఒక గేమ్ ప్లాన్ని తెర మీద తీసుకురావాలనుకుంది కాంగ్రెస్. అందుకే మొన్నటి ఎన్నికల కంటే ముందు ఆమెకు పీసీసీ చీఫ్ ఇచ్చారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆమెను దించే ప్రయత్నం చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న నేతలు కానీ, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఓట్ బ్యాంక్ కానీ మొత్తం కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంకే. జగన్మోహన్ రెడ్డి ఇంటి నుంచే వచ్చి వైఎస్ వారసురాలుగా ప్రొజెక్ట్ అవుతున్న షర్మిలాని ఆయనకు అపోనెంట్గా పెట్టినట్లయితే వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్ చీలడం ఖాయమని కూడా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు లెక్కలు కట్టారు. నిజంగా కొంతమేరకు వాళ్ళు అనుకున్నంత మేరకు అంచనాలు రీచ్ కాలేకపోయినా కొంతమేరకు షర్మిల ఓట్ బ్యాంక్ని నిజంగానే కదిలించగలిగారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వకపోతే ఒక ఆర్కే లాంటి వాళ్ళు కావచ్చు, ఒక మల్లాది విష్ణు లాంటి వాళ్ళు కావచ్చు, చాలామంది షర్మిల వెంట నడిచారు.
కాపు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు మళ్ళీ తర్వాత వాళ్ళు వెళ్ళి మళ్ళీ వైఎస్ఆర్ ఆర్కే లాంటి వాళ్ళు మళ్ళీ వైసీపీకి మద్దతు ఇచ్చారు, అది వేరే విషయం. సో అలా ఒక ఆప్షన్గా పెట్టుకున్నారు చాలామంది కాంగ్రెస్ నేతలు. తమకి టీడీపీలోని, జనసేనలో, బీజేపీలో స్కోప్ లేని చాలామంది నేతలు ఈరోజు షర్మిలని ఒక ఆప్షన్గా చేయించుకుంటా ఉన్నారు, షర్మిలని ఒక వైఎస్ఆర్ బిడ్డగా చూస్తూ ఉన్నారు. ఇక అది పక్కన పెడితే ఈరోజు మనం చూస్తున్నట్లయితే సో జగన్మోహన్ రెడ్డి పార్టీలో కానీ ఆయన చుట్టూ ఉన్న నేతల్లో కానీ మెజారిటీ కాంగ్రెస్ రక్తం ఉన్న నేతలే. అందుకే జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల్లో వాళ్ళ భాగస్వామ్యం కూడా ఎక్కువగా ఉండేది, వాళ్ళ ఇంపాక్ట్ కూడా ఎక్కువ ఉండేది. సో అలాంటి నేతలు చాలామంది, ఒక పెద్దిరెడ్డి దగ్గర నుంచి ఒక బొత్స ధర్మాన దాకా, ఒక ఆళ్ళనాని లాంటి వాళ్ళు చాలామంది, ఒక బాలినేని లాంటి వాళ్ళు చాలామంది జగన్మోహన్ రెడ్డితో శైలి అవుతూ వచ్చారు. అయితే మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఆయన నిర్ణయాలను కూడా నిజంగా వాళ్ళు వ్యతిరేకించారు. జగన్మోహన్ రెడ్డి షర్మిలని క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేయడం కరడుగట్టిన వైఎస్ అభిమానులకు కానీ కరడుగట్టిన కాంగ్రెస్ వాదులకు కానీ అంత డైజెస్ట్ కాలేదు. అందుకే ఈ విషయంలో ఆయనతో డిఫర్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి షర్మిలను టార్గెట్ చేయమంటే ఏ ఒక రోజా లాంటి వాళ్ళు ఆమెను టార్గెట్ చేస్తాను, ఏ సోషల్ మీడియాను టార్గెట్ చేస్తా వచ్చింది. కానీ ఎవరు కూడా వైఎస్ అభిమానులు కానీ, వైఎస్ వాళ్ళకి టికెట్ ఇచ్చి అప్లిఫ్ట్ ఇచ్చే నేతలు కానీ ఎవరు కూడా షర్మిలని టార్గెట్ చేయలేదు వ్యక్తిగతంగా. ఎక్కడ వాళ్ళు మాట్లాడలేదు పరుషంగా షర్మిల గురించి. అక్కడి నుంచి మనం చూసినట్లయితే అదే కాంగ్రెస్ నేతలు జగన్మోహన్ రెడ్డికి ఎన్నోసార్లు షర్మిల విషయంలో సలహా ఇచ్చే ప్రయత్నం చేశారు, విజయమ్మ విషయంలో సలహా ఇచ్చే ప్రయత్నం చేశారు. అయినా వాళ్ళ సలహాలు జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా రుచించలేదు. ఆయనకి డే వన్ నుంచే లేదు. కేవీపీ లాంటి వాళ్ళని పక్కన పెట్టారు, తర్వాత తన చెల్లిని పక్కన పెట్టారు, తన తల్లిని పక్కన పెట్టారు, గతంలో వైఎస్ వెంట ఉన్న సూర్యుడు లాంటి వాళ్ళని పక్కన పెట్టారు. ఇలా అప్పట్లో వైఎస్కు ఉన్న టీం ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డితో ఇప్పుడు సెయిల్ కావట్లేదు. సో అక్కడి నుంచి మనం చూసుకుంటే సో ఆ కాంగ్రెస్ నుంచి వచ్చిన నేతలు చాలామంది జగన్మోహన్ రెడ్డి తరపున చాలా సార్లు ఇష్యూస్ బేస్డ్గా మాట్లాడుతూ వచ్చారు. తమ పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ని జగన్మోహన్ రెడ్డితో పాటు చూసుకుంటూ వచ్చారు. కానీ బట్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు మాత్రం కొన్నిసార్లు వాళ్ళు విభేదించారు కూడా. సజ్జల లాంటి వాళ్ళని ముందు పెట్టి సలహాదారు పేరుతోని క్యాబినెట్ మొత్తాన్ని ఆయన ఆక్యుపై చేసి నడిపిస్తా ఉన్నా పాపం బొత్స లాంటి వాళ్ళు లోపల లోపల మదన పడతా ఉన్నారు కానీ ఎక్కడా మాట్లాడే ప్రయత్నం చేయాల. ఇంకా బాలినేని లాంటి వాళ్ళే జగన్మోహన్ రెడ్డి తీరుని వ్యతిరేకించారు. ఎన్నోసార్లు ఆయన వైఎస్ఆర్తోని జగన్మోహన్ రెడ్డిని కంపేర్ చేస్తూ ఉండేవాళ్ళు. సో అలా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు వైఎస్కి కరడుగట్టిన ఫాలోయర్స్ అందరూ కూడా వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి. సో అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి అంత గట్టిగా వాళ్ళు మాట్లాడలేకపోయి ఉండొచ్చు మీడియాతో. ఈరోజు 11 సీట్లకే జగన్ పరిమితమైన తర్వాత బయటికి వెళ్ళిన నేతలు మనం చూస్తే ఒక ఆళ్ళ నాని కావచ్చు, ఒక బాలినేని లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా వైఎస్ఆర్ వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకొచ్చిన వాళ్ళే, అప్లిఫ్ట్ ఇచ్చి వాళ్ళని కీలక పదవులు ఇచ్చి పక్కన చేసి పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళే జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరేసి బయటికి వెళ్ళడం జరిగింది. ఇంకా చాలామంది నేతలు వైఎస్ ఫాలోయర్స్ కానీ వైఎస్ అనుచరులు కానీ జగన్మోహన్ రెడ్డి వెంట కంటిన్యూ అవుతూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ ప్రమోట్ చేసిన, ఎన్డీఏ ప్రమోట్ చేసిన రాధాకృష్ణన్కి మద్దతు ఇవ్వడం, ఆర్ఎస్ఎస్ ప్యూర్లీ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది ఆయనకు. అలాంటి వ్యక్తినే ఈరోజు ఆర్ఎస్ఎస్ని కన్విన్స్ చేయడం కోసం బీజేపీ అండ్ మోడీ ఆయన ఒప్పుకోవడం జరిగింది. సో ఆయన ఈరోజు పూర్తి స్థాయిలో ఎన్డీఏ పక్షాలు అన్నీ కూడా ఆయనకు మద్దతు ఇస్తే ఎన్డీఏలో లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయనకు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి బాధ ఏంటి, ఆయన కేసులు ఉన్నాయి కాబట్టి ఈరోజు బీజేపీకి మద్దతు ఇవ్వకుండా ఇండియా కూటమి మద్దతు ఇస్తే తన మీద కేసులు మళ్ళా పడతాయనేది ఆయన భయం కావచ్చు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి దీన్ని ఒక పెద్ద సాకుగా చూపించి రాజకీయం చేస్తారనే ఆందోళన కావచ్చు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా అన్నా ఉండాల్సింది, కానీ అలా కూడా చేయలేదు. బీఆర్ఎస్ ఎలాగైతే స్మార్ట్ ప్లే చేసిందో సైలెంట్గా ఉపరాష్ట్రపతి ఎన్నికకు దూరంగా ఉంది బీఆర్ఎస్. ఇప్పుడున్న పరిస్థితుల్లో అదే మేలని వాళ్ళు భావించారు. అదేవిధంగా బీజేడీ కూడా పట్నాయక్ లాంటి వాళ్ళు కూడా, నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు అదే డెసిషన్ తీసుకుని దూరంగా ఉండే ప్రయత్నం చేశారు. సో కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ విషయంలో మాత్రం బీజేపీ అడిగిందే తడవుగా ఆయనకు మద్దతు ఇవ్వడం జరిగింది. బీజేపీకి రాధాకృష్ణన్కి మద్దతు ఇచ్చారు. ఈరోజు రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి కావడంలో జగన్మోహన్ రెడ్డి ఇనిషియేషన్ కూడా ఉంది. ఇక్కడే వైఎస్ అభిమానులు జగన్మోహన్ రెడ్డి మీద మండిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఉండవల్లి లాంటి వాళ్ళు వైఎస్ఆర్కి ఒక స్ట్రాంగ్ ఫాలోయర్. అలాంటి ఉండవల్లి డే వన్నే జగన్మోహన్ రెడ్డి మద్దతు ప్రకటించిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి నీకు బుద్ధి ఉందా అని అడగడం జరిగింది. ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేసినా ఆయన వెనకేసుకుంటూ వచ్చిన ఉండవల్లి ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి తీరుని డైజెస్ట్ చేసుకోలేకపోయారు. కేవీపీ లాంటి వాళ్ళు బయటపడకపోయినా ఆయన ఇప్పటికీ కరడుగట్టిన కాంగ్రెస్ ఫాలోయర్గానే ఉన్నారు. ఆయన ఇప్పటికే పూర్తి స్థాయిలో ఆఫ్ the record మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తీరుని ఎండగడతా ఉన్నారు. ఇక వేరే షర్మిల విషయానికి వచ్చినట్టయితే ఆమె ఓపెన్ స్టేట్మెంటే ఇచ్చింది. ఎవరైతే నువ్వు ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి గుండెల్లో కత్తిందించావంటూ కూడా ఆమె మాట్లాడింది. కాంగ్రెస్కి మద్దతు ఇవ్వకపోయినా సైలెంట్గా ఉంటే జగన్మోహన్ రెడ్డి బాగుండేది, కానీ వైఎస్ ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్కి కానీ కరడుగట్టిన కార్యకర్తలా ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తికి ఎలా పుట్టావు నువ్వు అంటూ కూడా ఆవిడ చాలా విగ్రసగా మాట్లాడారు ఈ రోజున. ఇక వీళ్ళంతా ఒక ఎత్తు అయితే ఈరోజు పార్టీలో ఉన్న కాంగ్రెస్ ఫాలోయర్స్, వైఎస్ ఫాలోయర్స్, ఒక ధర్మాన్ని కావచ్చు, ఒక బొత్స కావచ్చు, ఆల్రెడీ వాళ్ళ పార్టీతోని జగన్మోహన్ రెడ్డి తీరుతోని ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి ఉంటే అది వేరే వైబిలిటీ ఉండుండేది, అటు రాహుల్ గాంధీతో సంబంధాలు పెరుగుండేవి, అవకాశం వచ్చినప్పుడు మోడీకి వ్యతిరేకంగా వాయిస్ వినిపించేందుకు, టీడీపీకి వ్యతిరేకంగా మాట్లాడేందుకు స్కోప్ ఉండేది. కానీ అవేమీ లేకుండా జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ ముందుగానే డోర్లు లాక్ చేసినట్టుగా ఈరోజు రాధాకృష్ణునికి పరిగెత్తుకుంటూ వెళ్ళి మద్దతు ఇవ్వడం జరిగింది. అందుకే కాంగ్రెస్లో ఉన్న వైఎస్ఆర్ అభిమానులు చాలామంది షర్మిల తరహాలోనే, ఉండవల్లి తరహాలోనే ఆవేదన పడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నిర్ణయాలు ఎలా తీసుకుంటారు, తన తండ్రి పేరుతోనే పార్టీ పెట్టుకున్నారు, తన తండ్రి సెంటిమెంట్నే పార్టీ కోసం వర్కౌట్ చేశారు. బట్ అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఇలాంటి పని చేయడాన్ని మాత్రం వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. తన తండ్రి మరణం వెనుక రిలయన్స్ ఉంది అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తే ఆయన అభిమానులంతా వెళ్ళి ఆ రిలయన్స్ ఆఫీసుల మీద, వాళ్ళ రీటైల్స్ మీద దాడులు చేయడం జరిగింది. మనం ప్రజెంట్ ఏదైతే కాంగ్రెస్ లీడర్గా ఉన్న వంశీచంద్ రెడ్డి కూడా ఆ రోజున ఈ కేసులోనే ఇరుక్కుని ఉన్నారు. ఆయన అప్పుడు యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన ఆ దాడులు జరిగినప్పుడు ఎంతోమంది మీద కేసులు పడ్డాయి. కానీ అదే రిలయన్స్కు చెందిన పరిమళ నత్వానికి జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ ఇచ్చున్నారు. ఆ రోజే చాలా విమర్శలు వచ్చినాయి. ఇలా ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి రెడ్డిని వ్యతిరేకించారు కూడా చాలా విషయాల్లో చాలామంది. వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో సిబిఐ అడిగింది జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాక సిబిఐ ఎంక్వైరీని వెనక్కి తీసుకుంది జగన్మోహన్ రెడ్డి. ఇలా అనేక తప్పుడడుగులు వేస్తూ వచ్చినా చాలామంది ఆయన్ని రాజకీయంగా కన్విన్స్ అయ్యారు ఆయనతోని. కానీ ఈరోజు ఏదైతే ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి స్వయంగా మద్దతు ఇవ్వడాన్ని మాత్రం చాలామంది నేతలు డైజెస్ట్ చేసుకోలేకుండా ఉన్నారు. ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి బీజేపీతో పొత్తులున్న అవి ఆఫ్ the రికార్డే ఉన్నాయి. కానీ ఇలాంటి నిర్ణయాల ద్వారా ప్యూర్లీ ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం ద్వారా ఆయన వ్యతిరేకిస్తున్న వాళ్ళే ఆయన పార్టీలో ఎక్కువయ్యారు. సో జగన్మోహన్ రెడ్డితో ఈ విషయం మీద మాత్రం డిఫర్ అవుతున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అవసరమైతే ఆయనతో ఈ విషయంలో తాడోపేడో తేల్చుకుంటామని కూడా కొంతమంది కాంగ్రెస్ నేతలు మాట్లాడుతున్న పరిస్థితి. అందుకే షర్మిల వైపే కొంతమంది మొగ్గు చూపుతున్నారని చర్చ కూడా జరుగుతోంది. ఇదే సమయంలో వైఎస్ రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ కూడా చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలను అటువైపు మొగ్గు చూపేలా చేస్తోందన్నది లోకల్గా జరుగుతున్న చర్చ. Let's see మరి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం నిజంగానే ఆయనకు ఆత్మహత్య సదృశం ఆయన పార్టీకి అని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.